ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు కోటి మంది భక్తజనం దర్శించుకుంటారు. ఈ జాతర సందర్భంగా నేడు మేడారంలోని హరిత హోటల్లో పారిశుద్ధ నిర్వహణ శిక్షణ అనే అంశంపై ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆధ్వర్యంలో పారిశుద్ధ్యం ఎలా ఉండాలి, భక్తులకు ఎలాంటి ఆటంకం కలిగించకుండా చూడాలంటూ ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరై మాట్లాడిన వివరాలు.
భక్తులకు కూడా కొద్ది అవేర్నెస్ ఇవ్వడం ప్రధానమైనటువంటి భూమిక శానిటేషన్. మనందరి యొక్క సహకారంతో శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఈ రెండు మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి సమ్మక్క సారలమ్మను కోరుకుంటా ఉన్నాను, మొక్కుకుంటా ఉన్నాను. మీ మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ మరి మీ యొక్క సేవల్ని ఈ లక్షలాది మంది భక్తులకు అందించేందుకు ప్రధానమైనటువంటి భూమిక శానిటేషన్ మన డిపార్ట్మెంట్. వాస్తవానికి దాదాపుగా టూ మంత్స్ నుంచి కూడా వెంకయ్య గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా వారు నిరంతరం కష్టపడి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచేందుకు వారు కూడా చాలా కష్టపడ్డారు, కష్టపడుతున్నారు. ఆ నెంబర్ కూడా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి తప్పకుండా. నేను కూడా ఇప్పుడు ఎట్లాగ ఇక్కడే ఉంటాము, ఈ వన్ వీక్ దాదాపుగా రేపటి నుంచి మరి ఇక్కడే ఉంటాము. కాబట్టి మీరందరి యొక్క సూచనలు, సలహాలు, సేవ, శ్రమను కూడా అడుగుతున్నాం. మీ శ్రమను అడుగుతున్నాం, మీ శక్తిని అడుగుతున్నాం, మీ సేవను అడుగుతున్నాం, మీ ఐడియా, మీ ఆలోచనను కూడా మేము అడుగుతా ఉన్నాం. అందరం కలిసి ఈ జాతరను శుభ్రమైనటువంటి జాతరగా, పరిశుభ్రమైనటువంటి జాతరగా మంచిగా, ఎందుకంటే జాతర అంటే ఎప్పుడు దుబ్బ దుబ్బ అని అంటది, ఎంత వద్దనుకున్నా అది ప్రాబ్లం కనబడుతుంది ఎక్కడైనా, ఎంత చేసినా. ఇంకా మనము భక్తులకు కూడా కొద్ది అవేర్నెస్ ఇవ్వడము, తర్వాత షాపర్స్ కూడా అంటే బిజినెస్ పర్సన్స్ కూడా చిన్న వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన వెంకయ్య గారు ఒక అనౌన్స్మెంట్ చేయాలి, ఎవరి షాప్ ముంగట చెత్త కనబడితే వాళ్ళకి ఐదు వందలు ఫైన్. మనందరి యొక్క సహకారంతో శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఈ రెండు కూడా నా దగ్గరే ఉన్నాయి. ఈ సమ్మర్ ఎండలు కూడా బాగా వచ్చేసినాయి వాస్తవానికి ఈ జాతర, కాబట్టి మంచినీటి సమస్య కూడా ఉంది. కాబట్టి వాళ్ళతో కూడా తప్పకుండా మళ్ళీ ఒక రివ్యూ కూడా పెట్టుకుంటాము. మీరు అందరూ కూడా సహకరించి ఎక్కడ చూసినా మరి ప్లాస్టిక్ రహితంగా, అదేవిధంగా డస్ట్ రహితంగా ఉండే విధంగా సహకరిస్తారని, శ్రమిస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆ బిడ్డలు ఆదివాసీ బిడ్డలు, ఆ బిడ్డలు ఆదివాసుల కోసమే ఆనాడు పోరాటం చేశారు. కానీ అందరి తల్లులుగా వారు ప్రాంతాలు, కులాలు, మతాలకు అతీతంగా, అందరికి అతీతంగా అందరినీ తమ దగ్గరికి, తమ చెంతకు అంటే దర్శనానికి వచ్చే విధంగా అంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని భక్తులకు ఇచ్చారు. కాబట్టి ఇట్లా కోట్ల మంది భక్తులు ఈరోజు దర్శనానికి వస్తారు.